దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైయుందును. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినం మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి కృంగిపోయి బాధపడుతూ కన్నీరు విడుస్తూ ఉన్నారా? ఒక్కసారి దేవుని వైపు చూడండి. ఆనాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి మాట ఇస్తూ ఉన్నాడు, మిమ్మల్ని రక్షించుటకు మిమ్మల్ని విడిపించుటకు నేను నీకు తోడైయుందును అని. ఆనాడు ముందు సముద్రం, వెనకాల శత్రువులు, బ్రతుకు మీద ఎటువంటి ఆశ లేని సమయంలో దేవుడు వారిని ఎలా ఆశ్చర్యకరంగా కాపాడాడో, సముద్రాన్ని చీల్చి ఆరిన నేలను తన బిడ్డలను నడిపించి శత్రువులను సముద్రంలో ముంచి చంపించినటువంటి మహా గొప్ప దేవుడు ఆయన. తన బిడ్డలు ఆయన మీద నమ్మిక ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు ఆశ్చర్యకరమైన రీతిగా వారిని రక్షిస్తాడు. అదేవిధంగా దేవుణ్ణి నమ్మి దేవునికి ప్రార్థన చేసినందుకు దానియేలుని సింహాల గుహలో వేయిస్తారు. అలా వేయించినప్పుడు సింహాలు అతన్ని చంపినేవో లేదో అని రాజు పైనుంచి గమనించినప్పుడు ఆశ్చర్యకరమైన రీతిగా సింహాలు అతన్ని ఏమీ చేయకుండా ఉండడం చూసి రాజు ఆశ్చర్యపోతాడు. సింహాల నోళ్లను మూయించిన దేవుడు తన బిడ్డ అయిన దానియేలుని ఆశ్చర్యకరమైన రీతిగా రక్షించాడు. అలాగే ప్రతిమకి మొక్కనందుకు షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారిని అగ్నిగుండంలో వేయించినప్పుడు వారు కూడా అగ్నిలో ఏమాత్రం కూడా కాలిపోకుండా ఒక దూత వారిని రక్షించడం రాజు గమనిస్తాడు. వారి తల వెంట్రుకల్లో ఒక్కటే అయినను కూడా ఆ వేడికి కాలిపోకపోవడం ఆశ్చర్యం కలిగించింది. తనను నమ్ముకున్న బిడ్డల్ని దేవుడు ఆ విధంగా రక్షిస్తాడు. సింహాల చెరల నుంచి, శత్రువుల నుంచి, అదే అగ్ని నుంచి, ఎటువంటి ప్రమాదం నుంచి అయినా సరే దేవుడు తన బిడ్డల్ని రక్షించడానికి సమర్థుడు. ఈరోజు నువ్వు ఎన్నో విషయాల్లో వెనకబడి ఉండి నా అనుకున్న వారే నిన్ను హేళన చేసి, నిన్ను పక్కన పెట్టి, నిన్ను అవమానపరుస్తూ ఉంటే నీ బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక, నీ అవమానాన్ని ఎలా అధిగమించాలో తెలియక బాధపడుతూ దుఃఖిస్తున్న స్థితిలో మీరున్నట్లయితే దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఆయన మిమ్మల్ని మీ శత్రువుల చేతిలో నుండి రక్షించుటకు సమర్థుడైన దేవుడు ఆయన.
దేవుని గురించి తెలుసుకుని, ఆయన కార్యాల గురించి తెలుసుకున్న నీవు నీ జీవితంలో కూడా ఒక ఆశ్చర్యకరమైన మేలు జరగాలని ఆశపడుతున్నట్లయితే విశ్వాసంతో, నమ్మకంతో దేవునికి నీవు ప్రార్థించు. నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. తన బిడ్డల్ని ఆనాడు రక్షించిన దేవుడికే ఇప్పుడు మనం కూడా ప్రార్థిస్తున్నాం. మనం కూడా అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. వారిని రక్షించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు. వారిని తప్పించిన దేవుడు నిన్ను కూడా తప్పిస్తాడు. వారిని ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా పవిత్రమైన హృదయంతో సహోదరుల వలె ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండి ఆయన్ని ఆరాధించండి. ఆయన మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మీరు మా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశారు నాయన. తిరిగి మేము కుడివైపుకి ఎడమవైపుకి తొట్టిల్లిపోతూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఎంతోమంది ప్రభా అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తండ్రి. పాపానికి ఏ విధమైనటువంటి చోటు ఇవ్వకుండా పవిత్రంగా జీవించి మీ యొక్క కార్యాలని, మీ యొక్క సాక్ష్యాన్ని మీ బిడ్డలు మీ సన్నిధిలో చెప్పుకునే ధన్యతని వారందరికీ అనుగ్రహించండి ప్రభా. వారు జీవిస్తున్నటువంటి విధానాన్ని బట్టి, వారు ప్రవర్తిస్తున్న ప్రవర్తన విధానాన్ని బట్టి వారు చెడిపోతూ ఉన్నారు నాయన. తండ్రి, ఒక యోసేపు వలె, ఒక మోషే వలె మీ యందు నమ్మిక ఉంచి తండ్రి వారి యొక్క విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగులాగున మీ కృప వారి అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ స్వస్థతని బిడ్డలకు దయచేయండి. మీ ఆరోగ్యం వారికి అనుగ్రహించండి. వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యల నుండి విడిపించండి ప్రభా. ఏ విషయం గురించి అయితే ప్రార్థనా విజ్ఞాపనలు మీ బిడ్డలు మీ సన్నిధిలో విన్నవించుకుంటూ ఉన్నారు, నా కోసం ప్రార్థించండి, మా కోసం ప్రార్థించండి అని ఎంతమంది అయితే ప్రభా ఆశతో అడుగుతున్నారు, వారందరి ప్రార్థనలు ఆలకించండి. వారి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి ప్రభా. మీకు ప్రార్థించమని కోరితే మీ యొక్క విశ్వాసాల్ని వారి ప్రార్థన విని మా యొక్క జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది అని నమ్ముతూ ఉన్నారు ప్రభా. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని మీరు సెలవిచ్చారు నాయన. ఆ నమ్మకంతో మీ బిడ్డలు మిమ్మల్ని వేడుకొనుచుండగా వారి యొక్క ప్రతి విన్నపాన్ని అంగీకరించమని, వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని, మీ అమూల్యమైన జ్ఞానాన్ని, మీ యొక్క ఆశీర్వాదాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, మా ప్రార్థనలు మాలో తప్పునుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.